ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీల సమ్మె పట్ల జగన్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి అత్యంత ప్రజాస్వామికంగా, అభ్యంతరకరంగా ఉంది. దీర్ఘకాలంగా దాదాపు 20 రోజులు కావస్తుంది వాళ్ళు సమ్మె చేస్తున్నారు. నిరాహార దీక్షలు, నిరసనలు, ధర్నాలు ఎన్ని చేసినా కానీ వాళ్ళ మీద ఇంకా అంతకంతకు కూడా పోలీసులను ప్రయోగించి కర్కశమని పోలీసులను ప్రయోగించడం, ఇదిగో చూడండి ఇక్కడ ఈ విధంగా చేయటం మినహాయిస్తే ఇవన్నీ కొన్ని వచ్చాయి. కానీ మన మీడియాలో కూడా ఇప్పటికీ దీని మీద తగినంత ఫోకస్ ఉండట్లేదు. అంగన్వాడీలు జగన్ ఇప్పుడు వాలంటీర్లను పెట్టారు, కానీ ఎప్పటి నుంచో అంగన్వాడీలు చాలా అట్టడుగు స్థాయిలో నుంచి వచ్చిన అమ్మాయిలు, ఎక్కువగా మహిళలు, వాళ్ళు గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారము, పిల్లలు ఆరోగ్యం గురించిన అవగాహన పెంచడం, ఇట్లాంటి పనులు వాళ్ళు చేస్తూ వస్తున్నారు. చాలా కాలం అసంఘటితంగా ఉన్న వాళ్ళు 2000 సంవత్సరం తర్వాత పోరాడి కొద్దిగా సాధించుకున్నారు. మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐఎస్డిఎస్ పథకానికి కూడా నిధులు కోత కోయటం, నిర్లక్ష్యం చేయడం, వీటన్నిటితో ఒక వెనుకపట్టు పట్టాయి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అంతకుముందు వచ్చిన కొంత పెంపు, తెలంగాణలో మొన్న వచ్చిన కొంత పెంపు కేసీఆర్ ప్రభుత్వం ఉండగా ఇది జరిగాక ఏపీలో కూడా ఉన్న జీతం కంటే 1000 రూపాయలు పెంచుతానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. అది చేయమని వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. వాళ్ళకు 9,000 చిల్లర ఎంతో జీతం ఉంటుంది. వాళ్ళు అడుగుతుంటే వాళ్ళ మీద పోలీసులు ప్రయోగిస్తున్నారు, రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు, వైసీపీ నాయకులు నోరు పారేసుకుంటున్నారు. మన చర్చలకు పిలిచి అన్నీ మీరు సమ్మె మానేయండి, మేము చూస్తామని చెప్తారు. ఇదివరకు అలాగే మానేసి ఇప్పుడు ఉదాహరణకు పిఆర్సీ గురించి, జీతభత్యాల గురించి ఆందోళన చేసిన ఉద్యోగుల నాయకుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మొన్న చెప్తున్నారు, ఇంతవరకు మాకేం రాలేదు, మేము ఏం చేయాలి. అంగన్వాడీల సమ్మె ఎంత తీవ్రంగా ఉందంటే ఒక చోట కాదు, ఇది మనం చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ చూడండి, ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా కేంద్రంలోనూ చిన్న కేంద్రాల్లోనూ కూడా సాగుతున్నటువంటిది. వీళ్ళ మీద పోలీసులు ప్రయోగించడం, గాయపరచడం ఒకటి కాదు. మొక్కుబడిగా మేము ఏదో స్పందించి చర్చలకు పిలిచామని పిలిచారు తప్ప అక్కడ కీలకమైన కనీసమైన కోరికలు కూడా అంగీకరించడం, కాలపరిమితి చెప్పడం అది కూడా ఏం చేయలేదు. వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. శనివారం నుంచి కలెక్టరేట్ల దగ్గర ఇంకా ఉధృతం చేస్తామంటున్నారు. మహిళల పట్ల వాళ్ళని మద్దతు ఇవ్వాలనుకున్న వెళ్ళిన పట్ల కూడా పోలీసులు దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఇంతలోపల మున్సిపల్ కార్మికులు ఎప్పటి నుంచో పెండింగ్ కోరికల కోసం వాళ్ళు కూడా సమ్మె మొదలుపెట్టారు. ఆ సమ్మె వాళ్ళతో కూడా మాట్లాడరు. సిఐటి యూనియన్ ఇప్పుడు సమ్మె చేస్తూ ఉంది. ఇతరులు కూడా నిన్నటి నుంచి సమ్మెలోకి వెళ్తామన్నారు. సరే, వాళ్ళదేదో మాట్లాడించి వాళ్ళ సమ్మె విరమింపజేశారు. కానీ మొదలు పెట్టినటువంటి ఈ సమ్మె మున్సిపల్ కార్మికులు అలాగే సాగుతుంది. పారిశుధ్య కార్మికులు అందరికంటే మనం ఈ మాత్రం మన నగరాలు పట్టణాలు ఉండటానికి కారకులైన వాళ్ళు, వాళ్ళ జీతాభత్యాలు చాలా తక్కువ, కాంట్రాక్ట్ పద్ధతులు, అవుట్సోర్సింగ్లు ఇవన్నీ కూడా వచ్చేసాయి. వాళ్ళకు కూడా ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయట్లేదు. ఆ తర్వాత సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు వీళ్ళు కూడా ఆందోళన పథంలో ఉన్నారు. ఇలా చెప్తూ పోతే ఇప్పుడు వీళ్ళందరూ ఉద్యోగులు.
నిరుద్యోగుల సంగతి తీసుకుంటే మెగా డిఎస్సి ఆ ప్రకటన చేయమని, ఆ నోటిఫికేషన్ ఇమ్మని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో యువత వెళ్తే వాళ్ళ మీద కూడా అక్కడ మంత్రి బొత్స సత్యనారాయణ, ఈ సమ్మెల చర్చల్లో కూడా ఎక్కువ భాగం బొత్స సత్యనారాయణ ఉంటారు. వీటిలో కూడా అనేక విధాల వాళ్ళను అంటే మీరు మాట వింటారా లేదా కుదరదు అని చూపిస్తాము అన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు అధికారులు. సర్వశిక్ష అభియాన్ మహిళల పట్ల అయితే ఆ డైరెక్టర్ చాలా తప్పుగా మాట్లాడితే దాన్ని కూడా అందరూ ఖండించారనమాట. ఇది చాలా దారుణమైన పద్ధతి. ఇప్పుడు నా అక్క చెల్లెళ్ళు అది మనం అంటున్నప్పుడు ఈ ఉద్యోగులు కార్మికులు వీళ్ళు మటుకు మన అక్క చెల్లెళ్ళు కాదా? 2,70,000 కోట్లు మేము పంచి వాళ్లకు సంక్షేమ పథకాల కింద ఇచ్చామన్నప్పుడు ఆ సంక్షేమం వీళ్ళకి అక్కర్లేదా? ఉద్యోగులు అంటే కార్మికులు అంటే వీళ్ళేదో చాలా భోగభాగ్యాలు అనుభవిస్తున్నారు, వీళ్ళకి చాలా సదుపాయాలు ఎక్కువ అనే ఒక దురభిప్రాయం పాలక వర్గాల్లో ఉంది. అనేక మంది ఆ ప్రచారం కూడా చేస్తుంటారు. కలెక్టివ్ బార్గెనింగ్ అన్నది అది తప్పు కాదు. అది అలా చేసుకుంటేనే వాళ్ళకి ఈ మాత్రం హక్కులు, ఈ మాత్రం జీతభత్యాలు వచ్చాయి. సో అంగన్వాడీల దాని గురించి చంద్రబాబు నాయుడు కూడా మన కుప్పంలోకి వెళ్ళినప్పుడు బహుశా చిత్తూరు జిల్లాలో ఎక్కడో ఆయన వాళ్ళకి సంఘీభావం చెప్పినట్టున్నారు. నేను అప్పటికే 2-3 సార్లు అన్నా, ప్రతిపక్షాలు కూడా ఎందుకు దీన్ని ఒక ప్రధానంగా మద్దతు తెలపడం లేదు అని. ఇప్పటికైనా సరే ప్రభుత్వం అంగన్వాడీల కోరికలు అంగీకరించడం, తీర్చగలిగిన వెంటనే తీర్చడం, మిగిలిన వాటికి హామీ ఇచ్చి కాలపరిమితి పెట్టడం, మున్సిపల్ కార్మికుల కోరికలను కూడా చర్చించి అమలు చేయటం, సర్వశిక్ష అభియాన్, అలాగే ఈ సమ్మెల ఆంధ్రప్రదేశ్గా మారిన ఈ పరిస్థితిని పరిష్కరించాల్సి ఉంది. ఇదేదో తన మీద, తమ ప్రభుత్వం మీద రాజకీయ వ్యతిరేకతతో చేస్తున్నారనే ఒక పొరపాటు అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి చెరిపేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజానికి రాజశేఖర రెడ్డి రాజకీయాల్లో బాగా ముందుకొచ్చిన సమయంలో 2000లోనే విద్యుత్ ఉద్యమంతో పాటు అంగన్వాడీల పోరాటాలు ఇట్లాంటివన్నీ మొదలయ్యాయి. అప్పుడే ఆర్టీసీ సమ్మె కూడా అప్పుడే జరిగింది. వాటన్నింటినీ ఆయన బలపరిచారు. ఇన్నేళ్ల తర్వాత వాళ్ళు కనీసమైన కోరికల కోసం చేస్తుంటే వాళ్ళ మీద లాఠీ చార్జీలు ఇందాక మనం చూసాం కదా ఫోటోలు, అన్ని ఊళ్ళల్లో ఇదే పరిస్థితి. అందులో అంగన్వాడీలు అందరూ అమ్మ మహిళలే, పేద మహిళలు చాలా వరకు, గ్రామీణ ప్రాంతాలు, వెనుకబడిన పేదవాడలు, వీటిలో వాళ్ళు పనిచేస్తుంటారు. ఇప్పుడు నిజానికి ప్రభుత్వం స్కూళ్ళ విభజనని పెట్టిన దాంట్లో అంగన్వాడీలను కూడా విద్యా కేంద్రాలుగా మారుస్తామని కూడా పెట్టింది, ఒక లెవెల్ ఆఫ్ పాఠశాలలు. కానీ ఇన్ని బాధ్యతలు వాళ్ళ నుంచి ఆశిస్తూ వాళ్ళకి ఇవ్వాల్సిన కనీస జీతభత్యాలను ఇస్తామన్న వాటిని కూడా నిరాకరించడం చాలా దారుణం. మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీలు, సర్వశిక్ష అభియాను, అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువత, వీళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. సమ్మెల పరిష్కారానికి తొందరగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇది వాళ్ళు చాలా కష్ట నష్టాలు పాలవుతున్నారు, ఆర్థికంగా చితికిపోతున్నారు. రాజకీయంగా కూడా ఇది ప్రభుత్వం చాలా మూల్యం చెల్లించాల్సిన విషయం అవుతుంది. కాబట్టి ప్రభుత్వం కళ్ళు తెరవాలని మనం కోరుకోవాలి. మొక్కుబడిగా చర్చలకు పిలవటం, చెప్పిందే మళ్ళీ చెప్పడం, తర్వాత చేస్తాం మీరు ఎందుకు విరమించండి అంటాం, మళ్ళీ అంతలోనే బెదిరించటం, ఇవన్నీ చెల్లుబాటు కావండి. ఇప్పటికి ఎన్నో ఎన్నో సమ్మెలు జరిగాయి. కాబట్టి ఒక హేతుబద్ధంగా, ప్రజాస్వామికంగా, సానుభూతితో ఆలోచించి వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, మరీ ప్రధానంగా ముఖ్యమంత్రి మీద ఉంది. సీనియర్ మంత్రులు కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని కొన్నింటిని వర్కౌట్ చేయడం చాలా అవసరం. పోలీసులను ప్రయోగించి భయపెట్టి, లేదా మున్సిపాలిటీలో పోటీ కార్మికులను తెచ్చి వాటిని ఏదో విచ్ఛిన్నం చేయాలనుకోవటం ఒక భ్రమ, జరగదు.